హాయ్ అండి, welcome to smart housewife. ఎప్పుడు గోధుమ రవ్వతో ఎక్కువ ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా గోధుమ రవ్వతో ఇలా పొంగల్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకోవాలి. ఇది సన్నదైనా పర్లేదు, లావుదైనా పర్లేదు. ఒక కప్పు గోధుమ రవ్వకి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పుని ముందుగానే వాష్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకొని నీళ్ళు వంచి పెట్టుకునేసేయాలి. అలాగే మిరియాలని ఇలా కచ్చా పచ్చాగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఇవన్నీ క్వాంటిటీని బట్టి తగ్గించుకునేది పెంచుకునేది చేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక వన్ అండ్ హాఫ్ స్పూను గీ వేసుకోవాలి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. కానీ గీ వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. గీ వేడెక్కిన తర్వాత ఆవాలు కొంచెము, జీలకర్ర కొంచెము, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని లైట్గా వేయించుకోవాలి. అండ్ స్టవ్ ఎప్పుడు సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, లేకపోతే పోపు మాడిపోతుంది. తర్వాత పౌడర్ చేసి పెట్టుకున్న మిరియాలు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకొని లైట్గా ఒకసారి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ముందే మనం నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి. ఈ పెసరపప్పు బాగా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. పచ్చివాసన పోయి కొంచెం లైట్ కలర్ వచ్చేలాగా పెసరపప్పుని వేయించుకోవాలి. పెసరపప్పు కూడా లైట్ కలర్ వచ్చిన తర్వాత ఈ గోధుమ రవ్వ ఉంది కదండి, ఇది కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఈ గోధుమ రవ్వ కూడా పచ్చివాసన పోయేలాగా సిమ్లో పెట్టి ఇది వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ పడుతుంది, అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఈ లోపల మనము హాట్ వాటర్ రెడీ చేసుకుందాము. ఒక కప్పు గోధుమ రవ్వ, హాఫ్ కప్ పెసరపప్పు, మొత్తం వన్ అండ్ హాఫ్ కప్కి త్రీ కప్స్ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ని వేడి చేసుకోవాలండి. ఈ వేడి నీటిని దీనిలో వేసి కుక్కర్లో బాగా మిక్స్ చేసి సాల్ట్ మన టేస్ట్కి తగినట్టు వేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇంకొకసారి మొత్తము మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్లు త్రీ విజిల్స్ రావాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యే లోపల మనము చట్నీ చేసుకుందాము. ఈ చట్నీ కూడా చాలా సింపుల్, టూ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. పుట్నాల పప్పు తీసుకొని, పచ్చిమిర్చి తీసుకొని, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకునేయాలి. మరీ నున్నగా కాకుండా మామూలు చట్నీలాగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మామూలుగా పోపు దినుసులతో తాలింపు పెట్టుకునేస్తే చట్నీ రెడీ అయిపోతుంది. ఈ చట్నీ చాలా మంచి కాంబినేషన్ అండి ఈ పొంగల్కి. ఇప్పుడు కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసేసి మళ్ళీ స్టవ్ వెలిగించుకొని సిమ్లోనే ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది వేడిగా ఉంటుంది పొంగలు. ఇలా జారుడుగానే ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు వేడి వేడి గోధుమ రవ్వ పొంగల్ రెడీ. ఈ చట్నీతో ఇది తింటే ఈ చలికాలము చాలా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు రైస్తోనే పొంగల్ చేసుకుంటాం కదండి, అలా కాకుండా ఈసారి గోధుమ రవ్వతో పొంగల్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. Thank you for watching.